తిరుపతి నగరంలోని బాలాజీ కాలనీలో కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. రాష్ట్రంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉందని అన్నారు. ఆయనకు ఓట్లు పడవని చెప్పారు. బీజేపీ వంద సీట్లు వచ్చినా ఆశ్చర్యం లేదని అన్నారు.
రాజేష్ పక్కరా.
భారత యుద్ధం ప్రారంభమవుతా ఉంది. పంచపాండవులు ఒకవైపు, కౌరవ సేనలు ఒకవైపు. మరి యుద్ధంలో మేము గెలవబోతున్నాం, పంచపాండవులు గెలవబోతున్నాం. సంఖ్యలో తక్కువ ఉన్నా కూడా నీతి నిజాయితీ అన్నీ మాకున్నాయి మా వెనకాల. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రాబోతా ఉంది. మరి రాష్ట్రంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి పరిపాలన పట్ల ప్రజలు మరి వ్యతిరేకత పూర్తిగా చూపిస్తున్నారు. ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి ఓట్లు పడవు, జగన్మోహన్ రెడ్డికి ఓట్లు పడవు. జగన్మోహన్ రెడ్డి ముప్పై ఓట్ ముప్పై అసెంబ్లీ స్థానాలు లోపు పడిపోతున్నాడు. మరి ఇది వాస్తవం. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయం, మోడీని ఇంటికి పంపించడం ఖాయం. అబద్ధాల మోడీని పదిహేను లక్షల రూపాయలు ఇస్తా అన్నాడు. పది సంవత్సరాల నాడు ప్రతి కుటుంబానికి ఏది ఒక్క రూపాయన్ని ఇచ్చాడా? మరి ఇరవై కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు నేను చేస్తే క్రియేట్ చేస్తా అన్నాడు. ఏమన్నా ఒక్క ఉద్యోగం వచ్చిందా తిరుపతిలో? మనవరం బెల్ ఫ్యాక్టరీ పనులు ఆపాడు, దుగరాజపట్నం ఓడరేవు పనులు ఆపాడు. ఏడు వేల మంది నిరుపేద మహిళలకు రెండు బెడ్రూములు ఇళ్ళు, దాన్ని కూడా ఆపినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ కంప్లీట్గా విఫలమైంది. వంద సీట్లు లోపల పడిపోయినా కూడా దేశంలో నాకేం ఆశ్చర్యం లేదు. అబద్ధాల మోడీ వైపు వైపు, నిజాయితీ కలిగినటువంటి కాంగ్రెస్ నాయకత్వం ఒక మరొక వైపు. మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం.